మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ వెంటనే క్షమాపణలు చెప్పాలని రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి వ్యాఖ్యలను ఖండిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో నేడు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అస్సాం ముఖ్యమంత్రి ఫోటోతో కూడినటువంటి ఫ్లెక్సీని మహిళలు చెప్పులతో కొట్టారు. అంతకుముందు కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలను నిరసిస్తూ ప్రధాని మోదీ దిష్టిబొమ్మ దహనం చేశారు. అలాగే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు నీలం పద్మ వెంకటస్వామి, రాష్ట్ర మహిళా నాయకురాళ్లు కృష్ణవేణి, రేష్మ, పావని, గద్దెపాక దీప, పాము అనిత, మోరిగాడి లక్ష్మి, జాలపు వనజ, ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు.
మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బిశ్వంత్ శర్మ క్షమాపణ చెప్పాలి, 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 చెప్పాలి. BJP down down, BJP down down, BJP down down. మహిళలపైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బిశ్వంత్ శర్మ వెంటనే రాజీనామా చేయాలి.
రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కి ఈరోజు ఇన్స్పెక్షన్ కి రావడం జరిగింది. అదే విధంగా దీంట్లో భాగంగా 4 ప్రోగ్రామ్స్ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ సర్క్యులర్ ఇచ్చారు. ఒకటి జై భీమ్, జై సంవిధాన్, జై బాపు. సంవిధాన్ని మార్చే విధంగా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కి సంబంధించిన బీజేపీ పార్టీ వాళ్ళే కానీ ఇది ఒక కుట్రపూరిత రాజకీయం చేస్తున్నారు కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. అదే విధంగా రాహుల్ గాంధీ గారు ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరుగుతున్నారో భారత్ జోడో యాత్రలో కూడా మీరు మాట్లాడడం చూశారు. ఇప్పుడు చూసినట్టయితే మోదీ ప్రభుత్వం 10 ఏళ్ళైనా కూడా నిత్యావసర సరుకుల ధరలే కానీ, గ్యాస్ ధరలే కానీ, పెంచిన సిలిండర్ ధరలే కానీ ఎక్కడ కూడా తగ్గించలేదు. మళ్ళీ మొన్న గుదిబండగా మారిన గ్యాస్ ధర 50 రూపాయలు పెరిగింది. ఇది ఒక్కటే కాకుండా నిజంగా చాలా సిగ్గుచేటు. అస్సాం సంబంధించిన ముఖ్యమంత్రి వర్యులు హిమంత బిశ్వ శర్మ గారు ఏదైతే మాట మాట్లాడారో ఆడవాళ్ళను ఉద్దేశిస్తూ 2001 నుంచి 2015 వరకు కాంగ్రెస్ పార్టీలో గవర్నమెంట్ జాబ్ పొందిన వాళ్ళందరూ కూడా వర్జినిటీ కోల్పోయారు అనేది ఒక వ్యాఖ్యలు చేశారు. సిగ్గు శరం లేకుండా ఈరోజు బీజేపీ వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. ఎంపీలే కానీ ఎమ్మెల్యేలే కానీ అక్కడ కూడా మహిళా కాంగ్రెస్ సోదరమణులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. కానీ ఏ విధంగా డిరగేటరీ కామెంట్స్ చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎంత అవమానం, ఆడవాళ్ళని అవమానించడంలో బీజేపీ పార్టీ ముందంజలో ఉంది. రక్షణ అయితే గాలికి వదిలేశారు. ఈరోజు అస్సాం ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. మేము రూలింగ్ లో ఉన్నప్పుడు 2001 నుంచి